తీసుకో. తీసుకో.
ఈరోజు జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్స్ 28 మంది కాక ఒక ఎంఐఎం అందరం కలిసి అవిశ్వాసం లెటర్ ఇవ్వడం జరిగింది అడిషనల్ కలెక్టర్ మేడంకి. ఎందుకంటే గత సంవత్సరం నుంచి వైస్ చైర్పర్సన్, చైర్పర్సన్, ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా మా గోల్సీనన్నను మేము ఎన్నుకోవడం ఏదో నడుస్తుంది మా దాంట్లో. కాకపోతే ఇకనైనా మాకు బీసీ మహిళకు ఛాన్స్ రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా బీసీ వైస్ చైర్పర్సన్ని, అలాగే ఇప్పుడు మళ్ళీ చైర్మన్ని కొత్తగా ఎన్నుకోవాలి, బీసీ లేడీని తీసుకోవాలని కోరుకుంటున్నాం. దానికోసం ఇవాళ మేము
ఈరోజు జగిత్యాల మున్సిపల్ కౌన్సిల్ బీఆర్ఎస్ కౌన్సిలర్లు వైస్ చైర్మన్, చైర్మన్ను తొలగించాలని కలెక్టర్ గారికి మేమందరం సంతకాలు సేకరించి సంతకాలు చేసి కలెక్టర్ గారికి ఇచ్చినాము. బీసీ మహిళగా ఉండి బోగస్రావని రాజీనామా చేసిన తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే గత కొన్ని రోజుల నుంచి బీసీ మహిళా చైర్మన్ ఉండగా ఓసీ చైర్మన్గా ఆయన అధికారం అనుభవిస్తుండు. సరే, ఏదో చట్టం ఎట్లుందో అట్లా మేము బోల్తీ అని ఊరుకున్నాం. ఒక కౌన్సిలర్లకు విలువలు లేవు. ఏ పని అయినా కానీ ఆయన సొంతం పని కోసమే ఆయన చైర్మన్గా కొనసాగుతుండు. బీసీ మహిళ చైర్మన్ ఉన్నందుకు బీసీ మహిళ చైర్మన్ను ఎన్నుకోవాలని చెప్పి చైర్మన్, వైస్ చైర్మన్ రాజీనామా చేయాలని మేము కౌన్సిల్ అందరం తీర్మానం చేసుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పి.
బీఆర్ఎస్ కౌన్సిలర్లం 28 మంది, 28 కౌన్సిలర్లం చైర్మన్, వైస్ చైర్మన్ తొలగించాలని చెప్పి కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చినాం. ఈ 28 మంది అవిశ్వాసం పెట్టి కొత్త మహిళ, బీసీ మహిళను ఎన్నుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చినాం. దాని తర్వాత కలెక్టర్ గారు తొందరగా నిర్ణయం తీసుకొని బీసీ చైర్మన్ ఎన్నుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే వైస్ చైర్మన్ కూడా, వైస్ చైర్మన్, చైర్మన్ గోలిసీన్ వైస్ చైర్మన్ తీసేసి వైస్ చైర్మన్ కొత్త వారిని ఎన్నుకొని బీసీ మహిళ చైర్మన్ ఎన్నుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని తొందరగా నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం.